అది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పదహైదు లక్షల తొంభై మూడు వేల అరవై రెండు కోట్లు అయ్యాం. ఇది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మళ్ళీ నేను ఎన్నికలకు పోయే లోపల ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు, అంటే డబల్, రెండింతలు ఇది పెరిగే అవకాశం ఉంది.
సార్ ఇంకా నాలుగేళ్లలోనే
ఐదేళ్లు మొత్తం కలిసి ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో డబల్. అదే సమయంలో ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నుంచి ఐదేళ్లలో ఐదు లక్ష, ఇది మొత్తం కలిసి ఐదు లక్షల యాభై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల పది కోట్లు, అది అక్కడి నుంచి డబల్ అవుతుంది. అంటే ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఎక్కడున్నాము పద్నాలుగు లక్షల నుంచి అది డబల్ రఫ్గా ఇరవై తొమ్మిది, అది డబల్ రఫ్గా యాభై ఎనిమిది లక్షల ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ తయారు చేసే బాధ్యత ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సార్ యాభై లక్షలంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు పద పదహారు పదహారు లక్షల్లో ఉన్నాం.
మామూలు విషయం
ఇప్పుడు యాభై లక్షలు పదేళ్లలో అవ్వాలి.
పదేళ్లలో.
ఇప్పుడు దక్షిణాదిలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో అతి తక్కువ పర్ క్యాపిటా ఇన్కమ్ ఆంధ్రప్రదేశ్కు ఉన్నది. తెలంగాణతో పోల్చినా, కర్ణాటకతో పోల్చినా, తమిళనాడుతో పోల్చినా చాలా తక్కువలో ఉన్నాం.
అందుకని
అట్లాంటిది యాభై లక్షల జిఎస్టిపి సాధించాలంటే
జిఎస్డిపి. అదే మరి తలసరి ఆదాయం మీరు చూస్తే రెండు లక్షల అరవై అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఇరవై మూడు ఇరవై నాలుగు.
ప్రస్తుతం ప్రస్తుతం ఉన్నది
ఇప్పుడు ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఎనిమిది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు. అదే ముప్పై మూడు ముప్పై నాలుగు పది లక్షల యాభై ఐదు వేల రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది. మీరు రాసి పెట్టుకోండి.
సార్. ముప్పై ముప్పై నాలుగుకి ముప్పై మూడు ముప్పై నాలుగుకి మీరు చెప్పేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఏడాదికి ఆదాయం
ముప్పై మూడు ముప్పై నాలుగుకి ఆవరేజ్ ఆవరేజ్ సగటు ఆదాయం పది లక్షల యాభై ఐదు వేలు.
సగటు ఆదాయం పది లక్షల రూపాయలు.
అందరూ కానీ సహకరిస్తే ఇది అసాధ్యం కాదు. ఇది నిర్దిష్టమైనటువంటి ఆలోచన, దాని ప్రకారం ముందుకు పోతున్నాం. ఇది ఏ విధంగా సాధిస్తామంటే, ఒకప్పుడు నేను సెల్ ఫోన్ పడితే మాట్లాడితే అందరూ ఎగతాళి చేశారు. సెల్ ఫోన్ అన్నం పెడుతుందా అన్నారు. అయితే చెప్పేసి ఇంట్లో పడుకుంటే కాదు. నేను ఆ రోజు సెల్ ఫోన్స్ రావాలని కోరుకొని టెలికమ్యూనికేషన్ సెక్టర్లో రెవల్యూషన్ రావాలని ఇద్దరు ముగ్గురు ప్రైమ్ మినిస్టర్స్తో స్టార్ట్ చేశాను. విన్నారు కానీ వాళ్ళు సాధించలేకపోయారు. మొట్టమొదటిసారిగా వాజ్పేయి గారిని కన్విన్స్ చేస్తే, నేను ఆనాటి ఫైనాన్స్ మినిస్టర్ ఒక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని డీరెగ్యులేషన్ తీసుకొచ్చారు టెలికమ్యూనికేషన్ సెక్టర్లో. ఇప్పుడు ప్రతి ఒక్కరికి నేను అందుకే నవ్వుతూ చెప్తా ఉంటాను, wife and husband without wife husband నివసిస్తాడు, ఉండగలుగుతాడు.
భర్త లేకపోయినా భార్య ఉండగలుగుతుంది. ఇద్దరు కూడా సెల్ ఫోన్ లేకపోతే ఉండలేరు. ఏ మీటింగ్లో చూసినా ఐదు నిమిషాలకు ఒకసారి వార్తలు చూసుకునే పరిస్థితికి వచ్చాం. ఇప్పుడు కూడా నేను పేపర్లు పెట్టుకొని చూసేది పోయి సెల్ ఫోన్లోనే చూసి చెప్పే పరిస్థితికి వస్తున్నాం.
సార్, ఇప్పుడు మీరు చాలా అంబిషియస్ ప్రొజెక్షన్స్ ఇచ్చారు, పది లక్షల రూపాయల సగటు ఆదాయం అని. యాక్చువల్గా ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా లేదు, ఫిస్కల్ స్ట్రెస్ చాలా ఎక్కువగా ఉంది. మీరు గ్రోత్ రేట్ మీద దృష్టి పెట్టారు. ఆల్రెడీ ఇప్పుడు పదిన్నర శాతం వస్తే సరిపోదని చెప్పి మొన్న మీటింగ్లో కూడా చెప్పారు. ఈ ఈ స్థాయిలో మనం పెరగాలంటే ఇంత తక్కువ సరిపోదు అని చెప్పి. మీరు ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా కూడా డ్రమటిక్గా ఒక నాటకీయంగా మనం అభివృద్ధిని సాధించాలి అంటే, డ్రమటిక్ గ్రోత్ కావాలి అంటే దానికి అవసరమైనటువంటి ఎకనామిక్ బేస్ మనకు ప్రస్తుతానికి రాష్ట్రంలో లేదు. ఈ పరిస్థితి నుంచి ఎట్లా బయటపడేది? ఎందుకంటే హైదరాబాద్లో అభివృద్ధి మొదలైన తర్వాత, అంటే ఆ బేసు వేయడం మొదలైన తర్వాత పది నుంచి పదిహేను సంవత్సరాలు పట్టింది హైదరాబాదు నిజంగా అభివృద్ధి చెందుతోంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు గ్రహించడానికి. అప్పుడు కూడా రెండు వేల రెండు రెండు వేల మూడు ప్రాంతంలో ఈ కంప్యూటర్లు పెట్టారు, ఇది వీటి వల్ల ప్రయోజనం ఏముంది, వీటి వల్ల అభివృద్ధి ఏముంటుంది, ఇవి కడుపు కడుపుకి తిండి పెడతాయా అని విమర్శించారు. అది ఎప్పుడు రెండు వేల ఐదు తర్వాత రెండు వేల ఎనిమిది తొమ్మిది పది అప్పటికీ ఫలాలు వచ్చినాయి. సో ఇప్పుడు యాజ్ ఆఫ్ now Andhra Pradesh యొక్క ఎకానమీ బేసు చాలా బలహీనంగా ఉంది. మీరు నెక్స్ట్ నాలుగేళ్లలో ఎంత కష్టపడినా చాలా తీసుకొస్తున్నారు ఇండస్ట్రీస్, చాలా తిరుగుతున్నారు. తొమ్మిది పదేళ్లలో ఆ అభివృద్ధి ఫలాల్ని సాధించడం సాధ్యమయ్యే పనేనా?
అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, హైదరాబాద్లో ఫస్ట్ నేను ముఖ్యమంత్రి అవుతాను, జీతాలు ఇవ్వలేకపోయాను. మూడు నెలలు జీతాలు ఇవ్వలేదు. అక్కడి నుంచి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆ రోజు ఇవ్వలేని పరిస్థితిలో అన్నీ కూడా రివ్యూ చేశాం. రివ్యూ చేసి కొన్ని కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకొని పది సంవత్సరాలు ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేశాం. ఆ తర్వాత వచ్చిన ఇప్పుడు మీరు అన్నారు ఎగ్జాక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాలు లేకుంటే ఇరవై ఏడు సంవత్సరాలు హైదరాబాద్ అభివృద్ధి. పబ్లిక్ పాలసీ ఎప్పుడు కూడా ప్రజలందరూ కానీ సహకరిస్తే, ఆ రోజు నేను IT గురించి మాట్లాడాను. ప్రతి ఒక్క ఇంటికి ఒక IT professional ఉండాలని చెప్పాను. చదివిచ్చారు. చదివించిన తర్వాత హైదరాబాద్లో ఉద్యోగాలు వచ్చాయి. అక్కడి నుంచి విదేశాలకు వెళ్ళారు. కడాన నాదెళ్ల సత్య హైదరాబాద్ మైక్రోసాఫ్ట్లో పనిచేసి ప్రెసిడెంట్ అయ్యే పరిస్థితికి వచ్చాడు. అదొక చరిత్ర. దానికంటే ముఖ్యంగా ఈరోజు ప్రపంచంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ చూస్తే ఆ దేశస్తులు కాదు, ఇండియన్స్. ఇండియన్స్లో ఎవరు ఎక్కువ ఉన్నారని చూస్తే థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు. ప్రపంచంలో ఎక్కడికి పోయినా Thirty thirty five percent Telugu వాళ్ళు. ఇరవై ఏళ్లలో ప్రపంచంలోని హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తే పదేళ్లలో ఇది సాధించలేమంటే కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా సంకల్పం ఉండాలి, మెగా డ్రీమ్స్ ఉండాలి, అప్పుడే ఏదైనా సాధ్యం. అందుకే నేను చెప్పింది మీకు, ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్యాబినెట్ మీటింగ్ పెట్టాం. అదే సమయంలో ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఎస్ఐపిబి మీటింగ్ పెట్టాం, ఎస్ఐపిసి మీటింగ్ పెట్టాం. ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పదహైదు నెలల్లో తీసుకొచ్చామంటే అది ఈ ప్రభుత్వం యొక్క పని విధానం చేసి నిరూపిస్తున్నాం.
సార్, మీరు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అవి తీసుకొస్తున్నారు. ఆర్సెలార్ మిత్తల్ వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్, స్టీల్ ప్లాంట్ అనకాపల్లిలో. ఆ ప్లాంట్ పెట్టి అది ఆపరేషన్ స్టార్ట్ అయ్యి దాంట్లో ఉద్యోగాల కల్పన జరిగి దాని మీద ప్రభుత్వానికి ఆదాయం రావడానికి టైం పడుతుంది. ఐదేళ్లకోసారి ఎన్నికలు, ఎన్నికల టైంకి ఇవన్నీ పూర్తి కాకపోవచ్చు. అది అందరూ అనుకున్నంత సాధ్యంగా అన్ని companies. Kia for example, Kia మీరు రెండు వేల పదిహేడులో అనుకుంటాను తీసుకొచ్చారు, కానీ చివరికి అది ప్రొడక్షన్ స్టార్ట్ కావడానికి రెండు వేల పంతొమ్మిది అయింది.
నేను ముందే నేనే ఓపెన్ చేశాను, నేనే ఫౌండేషన్ వేసాను, నేనే ఓపెన్ చేశాను.
కానీ జనరల్గా జెస్టేషన్ పీరియడ్ ఉంటుంది. పెద్ద ఇండస్ట్రీ, ఎంత పెద్ద ఇండస్ట్రీ అయితే అంత ఎక్కువ ఉంటుంది. సో ప్రతిసారి ఏం జరుగుతుందంటే, మీరు ఎన్నికలు ఐదేళ్లకోసారి జరిగితే మీరు వేసే ప్రణాళికలు ఇరవై ఏళ్ళకి vision twenty twenty, లేకపోతే ఇరవై రెండేళ్లకి ట్వంటీ ఫార్టీ సెవెన్. ఇప్పుడు ఇట్లా ఉండటం వల్ల ఏమవుతుందంటే రాజకీయంగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ఫలాలు వెంటనే కనిపించవు కాబట్టి నాలుగేళ్లలో. మీ అనుభవంలో ఆల్రెడీ మీరు ఆ అనుభవాలన్నీ దాటుకొని వచ్చారు. సో మీకు ఏమనిపిస్తుంది, ఈ ఈ లాంగ్ టర్మ్ వ్యూ తీసుకుంటే నష్టం జరుగుతోంది రాజకీయంగా అనే భావన ఉన్నదా?
రెండు ఉన్నాయి. ఒకటి స్టేట్ సమాజం, రెండోది రాజకీయ ప్రయోజనాలు. భారతదేశంలో సంక్షేమం, అభివృద్ధి పేదలుగా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఒకదాన్ని వదిలిపెడితే ఇంకోటి చేయలేం. అందుకే మన నేను ఆలోచించింది సూపర్ సిక్స్ చెప్పాం. ఈరోజు చెప్పిన మాట ప్రకారం సూపర్ సిక్స్ ఇచ్చాం. అభివృద్ధి కోసం వినూత్నంగా ఆలోచించాం. అందుకే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గలేదు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెంచాం. రెండు సమాంతరంగా తీసుకుపోతూ సమర్థత పెంచి ఎక్కడికక్కడ లాస్ట్ ఇయర్ ట్వెల్వ్ పర్సెంట్, ఈసారి కూడా ట్వెల్వ్ పర్సెంట్ ప్లస్ తీసుకురావడానికి మేము సెవెంటీన్ అనుకుంటున్నాం, కనీసం థర్టీన్ ఫోర్టీన్ పర్సెంట్ తీసుకొస్తాం. అంటే నేనేమంటున్నానంటే ఇక్కడ మనం సమాజం గురించి ఆలోచించాలి.
నేను రాజకీయాలే ఆలోచించుంటే హైదరాబాద్ సిటీ అభివృద్ధి అయ్యేది కాదు. నేను రాజకీయం ఆలోచించుంటే పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తెచ్చేవాడిని కాదు. ఎప్పుడు కూడా లీడర్ అనేవాళ్ళు వినూత్నంగా ఆలోచించి అవసరమైతే భావితరాల భవిష్యత్తు కోసం పనిచేస్తేనే అప్పుడే ఇవి సాధ్యమవుతాయి. అందుకే ఒకప్పుడు తీసుకున్న నిర్ణయాలన్నీ ఈరోజు ఫలితాలు వచ్చాయి. మీరు చెప్పిన దాని ప్రకారం తొంభై ఐదులో నేను సీఎం అయ్యి చాలా కఠిన నిర్ణయాలు తీసుకున్నాను. తొంభై తొమ్మిదిలో మళ్ళా గెలిపించారు. రెండు వేల నాలుగులో నన్నెవరూ ఓడించలేదు. నేను ఆ రోజు ఒక తపన ఏదో చేసేయాలో చేసేయాలని ఆలోచించాను. రెండు బ్యాలెన్స్ చేయలేకపోయాను. భవిష్యత్తులో ఎవ్వరికి అనుమానం అవసరం లేదు. బ్యాలెన్స్ చేసుకుంటూ సంపద సృష్టించడమే కాదు, ఆ సంపదను మళ్ళీ అర్హులందరికీ అందజేస్తూ ఎకానమీ బిల్డప్ చేసే బాధ్యత ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నాం.